ఎన్నికలు రావాలా, రాజకీయ మేఘాలు కమ్ముకోవాలా, రాష్ట్రం అంతా ప్రచారాలు స్టార్ట్ కావాలా, ఓట్లేమని రాజకీయ నాయకుల రథాలు బయటికి రావాలా, క్రైస్తవ సమాజం అంతా చూసినటువంటి ఆ రాజమండ్రి ప్రవీణ్ పగడాల గారు చనిపోయిన ఆ స్థలం దగ్గర నిలవబడి ఒకే ఒక్క మాట అడుగుతా నేను, ఒక్క మాట అడుగుతా చంద్రబాబుని, ఈ ఐదేళ్లుగా నువ్వు చెప్పేవే ఒక మాట ప్రవీణ్ గారి గురించి, అది ఇప్పుడు చెప్పు అని అడుగుతా. ఆ మాట చెప్పి ఓటడుగు నాయుడు నువ్వు అని అడుగుతా నేను. నలభై సంవత్సరాలు రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉన్న నువ్వు అందరినీ కూడా కన్న బిడ్డలాగా చూసుకోవాలి, అవునా కదా? క్రైస్తవులంటే అంత పక్షపాతమా? తాగి చచ్చిపోయాడు, తాగి చచ్చిపోయాడు. మీకు విషయం చెప్పనా? వాళ్ళ ఆవిడ మాట్లాడలా, వాళ్ళ బిడ్డలు మాట్లాడలా, నువ్వెందుకు మాట్లాడుతున్నావురా అనుకుంటూ నా గురించి మాట్లాడారే. ప్రవీణ్ పగడాల గారి సమాధి మీద ఏమి రాసిందో తెలుసా తల్లి? ప్రవీణ్ పగడాల గారి సమాధి మీద పెట్టిన శిలాఫలకం మీద ఏమి రాశారో తెలుసా? హతసాక్షి అని రాశారు. ఆ కుటుంబం ఆడబిడ్డను భయపెడతారు, దిక్కులేని ఇద్దరు ఆడపిల్లలు భయపెడతారు. ఆ కడుపు కోత మిమ్మల్ని వెంటాడుతుంది చెప్తున్నాను. తండ్రి చనిపోతే గుండెలో బాగులేక కూడా ఏడ్చిందే ఆ పసిబిడ్డ, ఆ ఏడుపే మహాప్రళయం మిమ్మల్ని చుట్టుకుంటుంది చెప్తున్నాను నేను. ఇవాళ అడిగిన వాళ్ళందరికీ నోటీసులు ఇస్తారు, అక్రమ కేసులు పెడతారు, స్టేషన్లో పెట్టి కొడతారు. నా గుండు కొట్టించారు జైలుకి తీసుకెళ్ళి, ఏడు రోజులు జైల్లో పెట్టారు నన్ను. పాస్ పోస్ట్ మార్టం రిపోర్టర్ ఇన్నదికి. నేను అప్పుడు అనుకున్నాను ఇంత జరుగుతుంది, మా అన్న మాట్లాడ్డా అనుకున్నాను. ఎవరా అన్న? ఆంధ్రాకి దళితుల మేనమా ఉండో, క్రైస్తవులకు ఒక అన్న ఉండు ఆంధ్రాలో. ఎవరైనా? జగన్ అన్న. కనీసం ఎవరు చచ్చిపోయినా ఓదార్పుకి వెళ్తాడు, ప్రవీణ్ అన్న కుటుంబం దగ్గరకు వస్తాడేమో అనుకున్నా. నాకు అనిపించింది ప్రవీణ్ అన్న చనిపోవడానికి ముందు కనీసం వైసీపీ జెండా ఒకసారి పట్టుకున్నా బాగుండేదేమో, అట్టన్నా వచ్చేవాడేమో అనిపించింది. సరే, చంద్రబాబు గారు మాట్లాడలా, గౌరవనీయులు. పవన్ కళ్యాణ్ గారు మాట్లాడలా. మాట్లాడడం ఈ తిరుపతి లడ్డులో ఏమన్నా కల్తీ జరిగితే మాట్లాడతాడు అన్న. మామూలు పాస్టర్లో చచ్చిపోతే ఇట్లా మాట్లాడు మన అన్న. మన అన్నకో లెక్క ఉంటుంది, కొంచెం తిక్కు ఉంటుంది, అది వేరు. అన్న మాట్లాడినంటే దాని లెక్క వేరు, మామూలుగా ఉండదు. మళ్ళీ విశాఖపట్నంలో ఒక లక్ష ఎనభై తొమ్మిది వేల బీఫ్ దొరికినప్పుడు అన్న మాట్లాడలా. ఎందుకంటే గోమాత అనే అన్న ఒక లక్ష ఎనభై తొమ్మిది వేల ఆవు మాంసం దొరికితే నోరు తెరిచి మాట్లాడాల. ఎందుకంటే అన్న మౌన దీక్షలో ఉంటాడు. అలాంటప్పుడు మూడు కోతులు బొమ్మలు ఉంటాయి అన్న ఆఫీస్లో. ఎందుకంటే హిందుత్వవాదులు చేసేవి చూడకు, వినకు, మాట్లాడకు అనేది అన్న సిద్ధాంతం.